హాయ్ అండి, ఈరోజు రెసిపీ కోడిగుడ్డు పచ్చిరొయ్యల కూర సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం రండి. దీనికోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టి పసుపు ఉప్పుతో క్లీన్ చేసుకున్న రొయ్యలను వేసి ఐదు నిమిషాలు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న రెండు టమాటాలు వేసుకొని కొద్దిగా పసుపు, రుచికి సరిపడే ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మూడు నాలుగు నిమిషాలు మగ్గించుకోవాలి.
టమోటాలు.
టమాటాలు మగ్గిన తర్వాత రొయ్యలు, ఘాట్లు పెట్టుకున్న గుడ్లను కూడా వేసుకొని బాగా కలుపుకొని అర గ్లాసు వాటర్ పోసుకొని ఏడెనిమిది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా, కొత్తిమీర కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కోడిగుడ్డు పచ్చిరొయ్యల కూర రెడీ. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.